నేను ఎందుకు ఇంట్రపేర్ అవ్వాల్సి వచ్చిందంటే అధ్యక్ష ఇంతకుముందు రెండు గత ప్రభుత్వంలో వేల సంవత్సరాలు వచ్చి ఈ ఈ ఎడ్యుకేషన్ సంబంధించిన పోర్ట్ఫోలియో నేను కూడా డీల్ చేసాను సో ఆ సందర్భంలో ఒక విషయాన్ని చెప్దామని కూడా మంత్రి గారు చెప్తున్న పన్నెండు లక్షలు అనే సంఖ్య నాకైతే నుంచి నుంచిందో తెలియదు దయచేసి ఇది వాస్తవ విరుతం అధ్యక్ష మొత్తం మనం ఎక్కడ మోడ మూడరాష్ట్రం నుంచి తీసుకున్నప్పటికీ కూడా ఏ రోజు కూడా పన్నెండు లక్షల పన్నెండు లక్షల స్టూడెంట్స్ వచ్చి ప్రభుత్వ పాఠశాల నుంచి ప్రైవేట్ పాఠశాల బదిలీ అయ్యారనే అనే సందర్భం ఏనాడు రాలేదు రాలేదు అధ్యక్ష దాంతోపాటు సరే వారు వాళ్ళు ఎక్కడ చెప్తున్నారు వారు సొంతంగా వాళ్ళ అంచు తీసుకున్నామని చెప్తున్నారు ఎక్కడ తీసుకొస్తున్నారు తీసుకురాండి అధ్యక్ష అది దాని దాంతో పాదార్చుకోలేదు అధ్యక్ష దాన్ని బాధ్యు అయితే సౌకర్యాలు లేవు ఏమీ లేవు అని సభ్యులు మాట్లాడుతున్నారు అది పని ఏ రిపోర్ట్ మాట్లాడినా పని రిపోర్ట్ ప్రకారమే చూసుకుని లేదు ప్రత్యక్షంగా ఒక స్టడీ టూర్ లాగా ప్రత్యక్షంగా సభ్యులందరినీ తీసుకుని వెళ్ళి మాకు కూడా చూపెట్టండి అంతకుముందు ఎలా ఉండేది ఇప్పుడు ఎలాగున్నాయి స్కూల్స్ ఏ రకంగా ఉన్నాయి పంతొమ్మిది పద్నాలుగు పదిహేను పంతొమ్మిది మధ్యని ఏ రకంగా ఉండే స్కూల్స్ పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యని ఏ రకంగా ఉన్నాయి ఆ ప్రజలతో గ్రామ సభ కూడా పెట్టి బ డిస్కస్ చేద్దాం పర్వాలే తప్పే లేదు అయితే ప్రభుత్వం ఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వ విధానాలు ఉంటాయి మీ విధానం ఇది మా విధానం వచ్చి మీరు తెలుగు మీడియంతో పాటు ఇంగ్లీష్ మీడియం కూడా ఎంకరేజ్ చేయాలని దానికి సంబంధించిన టోల్ ఫ్రీ ప్రాథమిక దశ నుంచే టోల్ ఫ్రీని పెట్టి వాళ్ళకి నేర్పి నేర్పి నేర్పించాలని లేదు ఇంగ్లీష్ మీడియంలో వచ్చి ఐబీ పెట్టాలని సెంట్రల్ సిలబస్ తీసుకోవాలి సిబిఎస్ వచ్చి ఇంక ఇంక్లూడ్ చేయాలని ఏ రకంగా చేస్తే అందుకే అధ్యక్ష మన దగ్గర దగ్గర డెబ్బై ఎనిమిది శాతం ఇంగ్లీష్ మీడియంలో విద్యార్థులు పరీక్ష చేశారు అధ్యక్ష తెలుగు మీ ఇంగ్లీష్ కాదు తిరిగింది వచ్చి మేమేమి అసత్తి కాదు కానీ తెలుగుతో పాటు ఏదైతే ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ ఉందో ప్రపంచం అంతా కూడా ఎక్కడికి వెళ్తే ఆ విద్యార్థి కానీ ఆ వ్యక్తి కానీ సర్వే అవ్వాలి బతుకు రావాలి అంటే ఇప్పటికి వచ్చి కమ్యూనికేషన్ అవసరం అధ్యక్ష కమ్యూనికేషన్ అవసరం ఆ కమ్యూనికేషన్ని కింద స్థాయి నుంచే తీసుకురావాలనే ఉద్దేశంతో ఒక ప్రభుత్వ విధానంగా తీసుకున్నాం తప్ప ఇంకో ఆలోచన లేదు ఇది కాంట్రవర్సీ కాదు ఈ ప్రభుత్వ విధానం కాదు ఓకే ఫైన్ నో ఇష్యూ కానీ పూర్తిగా విద్యా వ్యవస్థని బస్సు సబ్జెక్ట్ టీచర్ని తీసుకొచ్చాం అధ్యక్ష సబ్జెక్ట్ తీసుకొచ్చాం ఒకే ఒకే టీచర్ ఒకటో తరగతి ఐదో తరగతి వరకు అధ్యక్ష అధ్యక్ష నన్ను కూర్చోమంటే అధ్యక్ష నన్ను కూర్చోమంటే నేను కూర్చుంటే నాకే అభ్యంతరం లేదు కానీ మంత్రి గారు వచ్చి మంత్రి గారు మాట్లాడి నేను మాట్లాడినప్పుడు కూర్చున్నాను నాకు అభిప్రాయం ఈ నిమిషం కూర్చోబెత్తాను కానీ ప్రశ్న కాదు ఏంటో మాట అధ్యక్ష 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 నేను ముందు మాట్లాడినప్పుడు నేను ఒక విషయాన్ని చెప్పి మాట్లాడాను ఈ ప్రస్తుతంతో నాకు సంబంధం లేకపోయినా ఈ ప్రస్తుతంతో నాకు సంబంధం లేకపోయినా నేను గత రెండున్నర సంవత్సరాలు ఈ అంశాన్ని ఈ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ దీన్ని నేను డీల్ చేశాను కాబట్టి నేను ఒక మంత్రిగా ఉన్నాను కాబట్టి నేను దీని గురించి మాట్లాడే ప్రయత్నం చేస్తాను చెప్పి పొద్దు అంటే నేను కూర్చోబెట్ శిక్ష మంత్రిగా సమానం చెప్పారు చెప్పి చెప్పాను శిక్ష నాకే అభ్యంతర మీకు ఏ వివరణ కావాలండి నేను కుర్చు కాదు అయిపోయిందండి అయిపోయింది అయిపోయిందండి చెప్పండి ఆ రోజు కృష్ణ క్యాంటీగా చెప్పాం రేపు ఉదయం దీని మీద సబ్జెక్ట్ని ఇన్ని రోజులు ఇంకా సమావేశం ఉంది దయచేసి పెట్టండి ఈ రోజు ఇది కాదు ఈ రోజు మా ప్రధానమైన సమస్య వచ్చి మీరు ఏదైతే విద్యార్థులు తలకి పడుతున్న ఇబ్బందులు ఉన్నాయో వాళ్ళు ఏదైతే మీరు ఇస్తారన్న నిరుద్యోగుతుందో ఆ దాని మీద మా మా తాలూకా దాని మీద చర్చ జరగాలని చెప్పి ఆ రోజు అడిగాం ఆ రోజు దాని మీద దాని మీద చెప్పకంట ఆ రోజు అంటే చర్చ అంటే ఇప్పుడు పెట్టండి రేపు ఉదయం పెట్టండి చర్చ మళ్ళీ మళ్ళీ మాడదాం చిన్న సబ్మిషన్ సార్ తమరు నిర్ణయం తీసుకోవాల్సింది ఈ సభలో ఎప్పుడు ఏది చర్చ జరగాలి అని ప్రతిపక్షంలో కూర్చున్నటువంటి వారు కాదు ప్రభుత్వానికి మాకున్న విజ్ఞప్తులు మేము ముందు పెడతాం సభలో చర్చ జరిగేదాని కోసము మంత్రి గారు ప్రిపేర్ అయిపోయి రెండున్నర గంటలు దాని మీద చర్చ చేస్తే వారికి కన్వీనియంట్ గా లేదు మేము కాఫీ తాగడానికి వెళ్ళాలి వాకౌట్కి వెళ్ళాలి అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయి వచ్చి ప్రశ్నోత్తరాల సమయంలో దాని మీద నేను చర్చ మాట్లాడతానంటే ఎట్లా సార్ ఇది తమర్ని స్వయంగా ప్రశ్నించడం సార్ మమ్మల్ని కాదు తమరు తీసుకున్న నిర్ణయాన్ని ఈ సభలో దీని మీద చర్చ జరుగుతుంది అని మీరు తీసుకున్న నిర్ణయాన్ని మాకు కుదరదు అని అంటే సంతోషం కానీ మేము మేం డిక్టేట్ చేస్తాం మేము చెప్పినప్పుడు సభలో చర్చ పెట్టాలి మేం చెప్పిన అంశమే మా టైం ప్రకారం రావాలి ఈ ఆలోచన కరెక్ట్గా సార్ ముందు దాని మీద ఆయన క్షమాపణ చెప్తే బెటర్ సార్ ఎందుకనంటే చేర్ నిర్ణయాన్ని వ్యతిరేకించే రకంగా చేర్ నిర్ణయాన్ని ప్రశ్నించే రకంగా చేర్ని తప్పుపట్టే రకంగా మాట్లాడడం అనేటువంటివి సరైన విధానం విధానంగా సార్ ప్లీజ్ సినియర్ ఎక్కడికి ఎక్కడికెళ్తున్నామో ఏం మాట్లాడుతామో ఏ సైకోఫైన్గా మాట్లాడుతున్నారు నాకు అర్థమవుతుంది క్షమాపణ చెప్పాలని అడుగుతారు క్షమాపణ చెప్పాలని అడుగుతారు ఏమిటో నాకు అర్థం ఏంటో సైకో నాకు అర్థం అవ్వట్లేదు ఎందుకు ఎందుకు ఆ తాపత్రయం అర్థం అవట్లేదు దయచేసి నౌనో నవనో ఇది కరెక్ట్గా చేసా దయచేసి నేను తప్పు మాడితే మాట్లాడే మాట తీసే నాకు అభ్యంతరం లేదు కానీ కానీ ఈ టైప్ ఆఫ్ ఈ ఈ విధంగా ప్లీజ్ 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 ఆయన క్షమాన్ నూర్తో తొలగించమండి ఆయన క్షమాపణ తొలగించమండి ఆయన క్షమాపణ తొలగించమండి ఏమో ఏమనుకుంటున్నారు అధ్యక్ష పై సైకో అని చెప్పి మాట్లాడుతాను సైకోలా మాట్లాడుతాను అది కరెక్ట్ కాదు అధ్యక్ష సైకో అధ్యక్ష నేను ముందే చెప్పాను నేను మాట్లాడుతుంటే కొంచెం ఎందుకంటే నేను ఈ కొసుల్లో నేను నేను కాదు దయచేసి నేను ఈ కొసుల్లో నేను ఈ సిగ్నెటర్ని కాదు దీని తొలగించాలి అధ్యక్ష మంత్రి గారు ఉన్నారు కదా కూర్చో అధ్యక్ష మీ ద్వారా నేను అడుగుతున్నాను అధ్యక్ష ఈ విషయాన్ని తెలుసుకునే విషయాన్ని నేను మంత్రి జరిగిన విషయాన్ని మాట్లాడమంటే మాట్లాడతాను వద్దు కూర్చోండి ఇంకో ఇంకో ఫోరమ్ అని అంటే వస్తాను ఆయన మంత్రి గారిని చెప్పనండి నేను వస్తాను అధ్యక్ష హౌస్ ఎజెండా అనేది బిఏసీ హౌస్ అనేది హౌస్ ఎజెండా అనేది బీఏసీ నిర్ణయిస్తుంది విద్య విద్యలో మనం తీసుకొస్తున్న సంస్కరణల పైన చర్చ జరగాలని ఆనాడు వైకాపానే కోరింది మేము ఒప్పుకున్నాం ప్రిపేర్ అయ్యి హౌస్కి వచ్చాం హౌస్ చైర్మన్ గారు చెప్పినట్టు నడుస్తుంది ప్రతిపక్షంలో ఉన్న పార్టీ చెప్పినట్టు నడవద్దు కావాల్సినప్పుడు డిబేట్ పెట్టండి మాకు ఈరోజు మూడు బాగాలేదు మేము బయట ఎక్కడకే వెళ్ళాలి మాకు వేరే పనులు ఉన్నాయి లేదు మాకు పార్టీ మీటింగ్ ఉంది మేము వెళ్తాం మీరు పోస్ట్ చేయాలనుకుంటే దానికోసం ఇక్కడ ప్రభుత్వం లేదు గౌరవ చైర్మన్ గారు లేరు దయచేసి ఇది ఆయన సీనియర్ నాయకుడు ఎమ్మెల్యేగా అనేక సార్లు చేశారు మూడు సార్లు మంత్రిగా చేసిన వ్యక్తి ఆయన కొంచెం ఆలోచించి చెప్పాలి అధ్యక్ష అని ఆ రోజు అన్ని మెటీరియల్ తీసుకొచ్చా అండి మీరు అందరు చూశారు మీరు ప్రింట్ చేసిన పుస్తకాలు తీసుకొచ్చా మేము ప్రింట్ చేయ పుస్తకాలు తీసుకొచ్చా ఆ రోజు షార్ట్ డిస్కషన్ నోట్ ఇచ్చా మీ దగ్గర లేకపోతే బొత్స కానీ ఇప్పుడు నోట్ కూడా వాళ్ళు పంపిస్తాను మీరు చదవండి ఇంగ్లీష్లో ఇచ్చాను తెలుగులో ఇచ్చాను నోట్ ఇచ్చా అధ్యక్ష అధ్యక్ష ఈరోజు మనం క్వశ్చన్ అంటే మీరు మీరే మాకు చెప్పారు మా సభ్యుడి నుంచి అన్ని మాడుతుంటే ప్రశ్న ఏంటి మంత్రి కానీ మీరు సూటిగా మమ్మల్ని అడిగారు కానీ బొత్స గారు మొత్తం అన్ని మాట్లాడారు అన్నిటి వివరిస్తాను అధ్యక్ష ఫస్ట్ మారదు పన్నెండు లక్షల మంది విద్యార్థులు తగ్గారు ఐ స్టాండ్ బై మై వర్డ్ బొత్స గారు నేను ప్రశ్న ప్రశ్నిచ్చేది ఆయన మంత్రి ఉన్నప్పుడు ఎంతమంది పిల్లలు చదివారు చెప్పనండి అధ్యక్ష ఎంతమంది పిల్లలు చదివారని అని చెప్పనండి స్కూల్ ఎడ్యుకేషన్ లో అప్పుడు తెలుస్తుంది పన్నెండు లక్షల మంది పిల్లలు తగ్గారు ఐమ్ రెడీ ఫర్ డిస్కషన్ దాని గురించి ఎక్కడ తగ్గారు ఏ పాఠశాల తగ్గారు ఎక్కడికి వెళ్ళారు ఆ ప్రైవేట్ స్కూల్ సంఖ్య ఎక్కడ జరిగిందో మేము చెప్తున్నాం అధ్యక్ష అంతేకాదు అధ్యక్ష ఆనాటి నేను చెప్పా డ్రాప్ బాక్స్ విధానం ఉందని ఆన్లైన్ సిస్టమ్ లో పిల్లలు ఐదారు ఏ పాఠశాలలో ఉండాలి కావాలని గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో పెంచేదానికి పిల్లలు తీసుకెళ్లి డ్రాబాక్స్ లో పెట్టారండి లక్ష మంది పిల్లలు పదిహేడు సంవత్సరాల వయసు కలిగిన పిల్లలు స్కూల్ ఎడ్యుకేషన్ లో ఉన్నారని చెప్పారండి డ్రాబాక్స్ డీటెయిల్స్ ఆ వివరాలన్నీ నేను ఇవ్వగలరా ఆ రోజు కూడా చెప్పాను అధ్యక్ష స్టోఫుల్ గురించి ఐ సార్ ఐస్ట్రైట్ క్వశ్చన్ నేషనల్ అచీవ్మెంట్ సర్వే మీరు ఒక్కసారి చూస్తే రెండు వేల పదిహేడులో లో ఇంగ్లీష్ లో భారతదేశంలో నాలుగో స్థానంలో ఉన్న అధ్యక్ష మళ్ళీ పద్నాలుగో స్థానానికి ఎందుకు పడిపోయామండి సమాధానం చెప్పానండి సార్ టోఫుల్ గురించి మాట్లాడుతున్నారే టోఫుల్ గురించి మాట్లాడుతున్నారే మళ్ళీ ఎందుకు పడిపోయాం సార్ సోషల్ సైన్స్ ఆరో స్థానం నుంచి టెన్త్ క్లాస్ గురించి చెప్తున్నాను అధ్యక్ష ఆరు స్థానం నుంచి ఇరవై నాలుగో స్థానానికి ఎట్లా పడిపోయాం అధ్యక్ష సైన్స్ ఫస్ట్ ప్లేస్ ఉండేది పదిహేనో స్థానం పడిపోయాం మ్యాథమెటిక్స్ ఫస్ట్ ప్లేస్ ఉంది పన్నెండో స్థానం పడిపోయాం ఎలా పడిపోయాం చెప్పానండి అధ్యక్ష గొప్పలు చెప్తున్నారు ఐబీ గురించి ఐబీ మీరు ఏం చేశారండి మంత్రి గారిని మాజీ మంత్రి గారిని సూట్ నేను ఏం చేశారు మీరు ఐబీ వాట్ ఈస్ యోర్ కాంట్రిబ్యూషన్ ఐబీ అధ్యక్ష ఒక రిపోర్ట్ కోసం కేవలం ఒక రిపోర్ట్ కోసం అంటే కన్సల్టింగ్ రిపోర్ట్ కోసం నాలుగు పాయింట్ ఎనిమిది ఆరు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు అధ్యక్ష మళ్ళీ ఐబీ కరీకులం మీరు అమలు చేస్తారు ఎట్లా చెప్తారు మీరు ఏ స్కూల్ అమలు చేశారు సార్ మీరు ఐబీ చెప్పండి సార్ ఏ స్కూల్ పలానా స్కూల్లో మేము ఐబీ తీసుకొచ్చాం అని చెప్పండి ఒక్క స్కూల్లోనే చెప్పండి ఒక రిపోర్ట్ కోసం మీరు ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు నెక్స్ట్ టెన్త్ క్లాస్ సిబిఎస్ఈ ఎగ్జామ్ లెట్ అస్ డిస్కస్ అధ్యక్ష సిబిఎస్ ఆనర్ చెప్పాను అధ్యక్ష సిబిఎస్ లో చదివిన వ్యక్తిని భారతీయ విద్య భవన్ లో చదివాను సిబిఎస్ఈ వస్తుందంటే పిల్లలు ప్రిపేర్ అవ్వాలి యూనిట్ టెస్ట్ ఉండాలి మనకి ప్రీ ఫైనల్ సెమీ ఫైనల్స్ ప్రీ ఫైనల్స్ ఆ ఫైనల్స్ అన్ని ప్రిపరేషన్ జరగాలి జరగకుండా ఏకంగా పిల్లల్ని నెత్తే ఇబ్బంది పడతారని చెప్పారు నేను మంత్రి అయిన తర్వాత నేను స్టడీ చేశాను మాక్ టెస్ట్ నిర్వహిస్తే తొంభై శాతం మంది పిల్లలు ఒక సబ్జెక్ట్ మినిమం వన్ సబ్జెక్ట్ లో ఫెయిల్ అయ్యారు అధ్యక్ష తొంభై శాతం మంది పిల్లలు ఉపాధ్యాయుల్ని మీరు ట్రైన్ చేయరు పిల్లల్ని మీరు ప్రిపేర్ చేయరు ఏకంగా తీసుకెళ్లి ఎగ్జామ్ రాయించారంటే పొరపాటున ఆడపిల్లలు ఫెయిల్ అవుతే ఊర్లో ఏమవుతుంది అధ్యక్ష సోషల్ ఇష్యూస్ వస్తాయి చిన్న వయసు పెళ్లి చేస్తారు అది మీకు తెలీదా మళ్ళీ ఎందుకు ప్రిపేర్ చేయాల మీరు వ్యవస్థని ఎందుకు టీచర్ని ప్రిపేర్ చేయలేదు అలాంటి టైంకి మీరు సిబిఎస్ఈ ఫార్మ్ ఆఫ్ ఎగ్జామ్ తీసుకురావాలంటే ముందల నుంచి ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఎస్ఎస్సి ప్యాటర్న్ మనం మార్చాలి ఎందుకు చేయలేదని అడుగుతున్నాం మేము ఆపలేదు అధ్యక్ష ఐ హోస్పోన్ ద డెసిషన్ నేను నిర్ణయాన్ని వెనక్కి తీసుకెళ్ళాలి మీరు దయచేసి చదవండి మేము ఎక్కడ నిర్ణయాన్ని వెనక్కి ఐ సెట్ పోస్ట్ పోన్ ఫర్ త్రీ ఇయర్స్ పిల్లల్ని ప్రిపేర్ చేద్దాం పోటీ తత్వంలో పిల్లల్ని జాగ్రత్తగా ప్రిపేర్ చేద్దాం మోడల్ ఆఫ్ ఎగ్జామినేషన్ మార్చడానికి నెక్స్ట్ ఇయర్ నుంచి అది మేము అమలు చేస్తున్నాం అది ఇంకో పక్కన అధ్యక్ష టోఫుల్ అధ్యక్ష అరవై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు అధ్యక్ష మళ్ళీ ఎందుకండి ఇంగ్లీష్ అంత పడిపోయింది చెప్పండి మీరు అడిగిన దానికే నేను సమాధానం చెప్తున్నా ఎందుకు పడిందే గౌరవ సభ్యులు చెప్పాలి అధ్యక్ష ఎట్లా ఎట్లా అవుతాయి అధ్యక్ష ఆ రోజు సుదీర్ఘంగా నేను చర్చించాను అన్ని విషయాలు నేను మాట్లాడా ఆ రోజు రాకుండా ఈ రోజు వచ్చి మమ్మల్ని ప్రశ్నిస్తాం కరెక్ట్ కాదు మాజీ మంత్రివర్యులు మీకు తెలుసు హౌస్ రూల్స్ సిస్టమ్ మీకు తెలుసు ఐఎమ్ రెడీ ఫర్ డిబేట్ ఐఎం రెడీ ఫర్ డిస్కషన్ నాటి ఎలాంటి డౌట్ నాకు లేదు అన్ని నేను మాడతా పన్నెండు లక్షల మంది పిల్లలు తగ్గారు తగ్గలేదని ఆయన అంటున్నారు విత్ కంప్లీట్ ప్రూఫ్ నా దగ్గర ఉంది అంటే అధ్యక్ష ఎంత దారుణమైన పరిస్థితుల్లో మాకు విద్యాశాఖ వచ్చిందంటే కనీసం ఎంతమంది పిల్లలు ఏ స్కూల్లో చదువుతున్నారో మా దగ్గర డేటా లేదు అధ్యక్ష ఆయన రెండు సంవత్సరాలు మంత్రిగా చేశారంటున్నారు మళ్ళీ ఎందుకంటే డేటా లేదు ఏ టీచర్ ఏ స్కూల్లో పాఠాలు చెప్తున్నారో డేటా లేదు ఎందుకు లేదండి ఆయన సమాధానం చెప్పాలి కదా ఎలాంటి డేటా లేక ఈ రోజు బేసిక్ డాష్ బోర్డ్స్ తయారు చేయలేకపోతున్నాం నేను గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రిగా చేసినప్పుడు ఆరు నెలల డాష్ బోర్డ్ చేశాం చాలా ఈజీగా ఉండే గ్రిప్ వచ్చింది నాకు సబ్జెక్ట్ ఈ రోజు బేసిక్ డాష్ బోర్డ్స్ ఇప్పుడు ఇప్పుడు తయారవుతున్నాయి ఇంకో పక్కన ఘోర సభ్యులు కూడా అడిగారు అధ్యక్ష నేను నూరుకి నూరు శాతం ఉపాధ్యాయులు కేవలం పాఠాలే చెప్పాలి ఆ స్టాండ్ మేము తీసుకున్నాం సార్ యాప్ల భారం మేము తగ్గిస్తున్నాం దాంట్లో ఎలాంటి డౌట్ లేదు సింగులర్ యాప్ వచ్చేస్తున్నాం సో ఉపాధ్యాయుల బాధ్యతలు ఏంటి ఎంఈఓ బాధ్యతలేంటి డిఓ బాధ్యతలు ఏంటి హెడ్ మాస్టర్ బాధ్యతలు ఏంటి సింగిల్ యాప్ తీసుకొస్తున్నాం అదే యాప్ లో తల్లిదండ్రులు కూడా వస్తారు సో వాళ్ళ పిల్లల అటెండెన్స్ ఏంటి పిల్లల పర్ఫార్మెన్స్ ఏంటి ట్రాన్స్పరెంట్ గా చూడాలి ప్రైవేట్ స్కూల్ కి ధీటుగా బెటర్ గా మనం చేయాలని లక్ష్యంతో చేస్తున్నాం సో ఉపాధ్యాయులు కేవలం పాఠాలే చెప్పాలి నిర్ణయం తీసుకున్నాం పిల్లల్ని రాజకీయ కార్యక్రమాలు పంపించదు గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రోగ్రామ్ ఉందని తీసుకెళ్లి గత ప్రభుత్వం లాగా దారి పొడుగున నించోబెట్టద్దని నేను చెప్పాను అధ్యక్ష గత పది నెలలు మేము అదే పాటిస్తున్నాం పిల్లలు స్కూల్లో ఉండాలా పాఠాలు చాలా పాఠాలు కరెక్ట్గా నేర్చుకోవాలా వాళ్ళు ప్రయోజకులుగా మారాలి అది మా లక్ష్యం అధ్యక్ష దాంట్లో ఎలాంటి డౌట్ లేదు మీకు తెలుసు యూనియన్స్తో గత ప్రభుత్వాలు కాదు అధ్యక్ష పరదాలు పెడుతున్నాం ఎవరు తిరగట్లా యూనియన్స్ మేము మీటింగ్ పెడుతున్నాం ప్రతి ఫ్రైడే లెవెన్ టు టూ కమిషనర్ గారు కూర్చుంటున్నారు యూనియన్స్ ని కలుస్తున్నారు వాళ్ళకి సమస్యలు ఉంటాయి అన్ని సమస్యలు ఎవరో తీర్చలేము ఎవరు కూడా తీర్చలేడు కానీ ఒక పాజిటివ్ ఎన్వైరన్మెంట్ మన బిల్డప్ చేస్తున్నాం నేను కూడా ఐదున్నర గంటలు కూర్చున్నా అధ్యక్ష యూనియన్స్ తో టీచర్ ట్రాన్స్ఫర్ యాక్ట్ ఎన్ని సంస్కరణలు తీసుకురాగలుగుతున్నా అంటే ఉపాధ్యాయులు సహకరించారు తీసుకురాగలు అని ఇవన్నీ చాలా డీటెయిల్ గా డిస్కస్ చేసి చేస్తున్నా అధ్యక్ష అధ్యక్ష ఇంకో విషయం అధ్యక్ష ఈరోజు మీరు చూస్తే సింగిల్ టీచర్ స్కూల్ గురించి గౌరవ సభ్యులు మాట్లాడారు అధ్యక్ష అధ్యక్ష ఈ రోజు పన్నెండు వేల ఐదు వందల పన్నెండు పాఠశాలలో సింగిల్ టీచర్ ఉన్నారు అధ్యక్ష ఇది వాస్తవం ఇట్స్ అంటే ముప్పై శాతం పాఠశాలలో సింగిల్ టీచర్ ఉన్నారు అధ్యక్ష అందుకే అధ్యక్ష మోడల్ ప్రైమరీ స్కూల్ కింద కనీసం ఒక ఏడెనిమిది ఎనిమిది వేల మోడల్ ప్రైమరీ స్కూల్స్ వస్తే ఒక క్లాస్ ఒక టీచర్ అందించడానికి అవకాశం కలుగుతుందని బలంగా మీరు నమ్మారు